శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వేదవ్యాస విరచిత మహాభారతం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. భీష్మ పర్వం, యుద్ధ ప్రారంభం. మహారాజా, పాండవ సేనాముఖంలో గాండీవం ధరించి నిలిచిన అర్జునుని చూడగానే అతని వెనుక నిలిచిన యోధులందరూ సింహనాదాలు చేశారు. మహావీరుల శంఖధ్వానాలు, శంఖ భేరి, క్రకచ, గోముఖ, నారసింహాది యుద్ధవాద్యాలు మిన్నుముట్టాయి. ఈ సంగ్రామాన్ని చూడడానికి దేవ గంధర్వ సిద్ధ చారణగణాలు ఆకాశంలో నిలిచాయి. ఆ సమయంలో ధర్మరాజు తన కవచం విప్పి ఆయుధాలను రథం మీద ఉంచి క్రిందికి దిగి శత్రుసేనాముఖంగా అడుగులు వేయడం చూసి మిగిలిన సోదరులు కృష్ణుడు ఆయనను అనుసరించారు. అప్పుడు భీముడు సహదేవుడు, అగ్రజ, ఏమిటిది, ఇప్పుడు ఈ నడక ఎక్కడికి అని అడిగారు. ధర్మరాజు వారి వైపేనా చూడకుండా ముందుకు సాగుతుంటే కృష్ణుడు చిరునవ్వుతో, అర్జున, భీష్మ, ద్రోణ, కృప, శల్యులు మీకు పూజ్య గురుస్థానీయులు. అటువంటి వారి ఆదేశం పొందకుండా యుద్ధానికి దిగడం శాస్త్రసమ్మతం కాదు. కనుక ధర్మజుడు ఆ ఆచారాన్ని పాటించము దానికి అలా ముందుకు వెళ్తున్నాడు అని చెప్పాడు. ఈ విషయం తెలియకుండా ఉభయపక్షాలలోని క్షత్రియ వీరులు కొందరు యుద్ధానికి భయపడి క్షత్రియ వంశానికి కళంకం తెచ్చే పని ధర్మరాజు చేస్తున్నాడని హేళన ప్రారంభించారు. మన వారి ఉత్సాహానికి పట్టపగ్గాలు లేవు. అలా వచ్చి పాదాలకు నమస్కరించే ధర్మరాజును దగ్గరగా తీసుకొని భీష్ముల వారు, నాయన, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను యుద్ధానికి అనుమతిస్తున్నాను. నీకు పరాజయం లేదు. అర్ధస్య పురుషో దాసః దాసస్త్వర్ధో నకస్యచిత్. ఎక్కడైనా మనిషి లక్ష్మికి దాసుడవుతున్నాడే కానీ లక్ష్మి ఎవరికీ దాసిత్వం చెయ్యలేదు. నేటి వరకు నేను వీరి పోషణలో ఉన్నాను కనుక ఈ పక్షంలో పోరాడుతున్నాను అని చెప్పాడు. ఆయన ఆశీస్సులతో ధర్మరాజు ముందుకు సాగి ద్రోణాచార్యులకు, కృపాచార్యులకు, శల్యునికి నమస్కరించి వారి ఆశీర్వాదాలు పొంది తిరిగి వచ్చాడు. ఈ మధ్యలో కృష్ణుడు యుద్ధం చూడవచ్చిన ప్రేక్షకులలో ఉన్న కర్ణుని సమీపించి, రాధేయ, భీష్ముల వారు నేల కూలే వరకు నువ్వు మా పక్షంలో ఉండి పోరాడవచ్చు కదా అనగా కర్ణుడు, ఎందుకయ్యా ఈ కికురుంపు? సుయోధనికి అప్రియమైన పని ఒక్కటి నేను చెయ్యను అని చెప్పాడు.
తిరిగి వచ్చి ధర్మరాజు ఉభయపక్షాలని చూసి, యుద్ధం ప్రారంభం కానున్న ఈ సమయంలో ఎవరైనా అటువారు ఇటుగాని ఇటువారు అటుగాని వెళ్ళదలుచుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదన్నాడు. అప్పుడు యుయుత్సుడు మన పక్షం నుండి వారి వైపు వెళ్ళిపోయాడు. వారు వానికి స్వాగతాన్ని ఇచ్చారు. ధర్మరాజు తన రథం ఎక్కాడు. అంతలో మరొక్క మారు రణధ్వానాలు రేగాయి. ప్రచండ వాయువులో వృక్షాల వలె ఊగిసలాడుతూ సేనలు సాగుతున్నాయి. ప్రళయకాలంలో సముద్రం ఘోషిస్తున్నట్లుగా వారి కోలాహలం వినిపిస్తోంది. మత్తేవ ఘీంకారాలు, జాతి అశ్వాల హేషారవాలు, పదాతుల పాదఘటనాలు, మహాయోధుల శంఖధ్వానాలు, ఏనుగుల గుర్రాల బెడలలోని ఘంటాధ్వానాలు కురుక్షేత్రాన్ని చుట్టుముట్టాయి. కాలదండం వంటి ధనుసును చేపట్టి నిలిచిన భీష్మాచార్యుల రథం ఎదురు వస్తుంటే గాండీవం సంధించిన అర్జునుడు తన రథాన్ని ఆయనకు ఎదురు నడిపించాడు. కృతవర్మకు ఎదురుగా సాత్యకి, బృహద్బలునికి ముందుగా అభిమన్యుడు, మన యువరాజుకి అభిముఖంగా భీమసేనుడు, దుశ్శాసన సమక్షంలో నకులుడు, దుర్ముఖునితో పోరాడడానికి సహదేవుడు, శల్యుని ఎదుట ధర్మరాజు, ఆచార్య ద్రోణులకు ఎదురుగా దృష్టద్యుమ్నుడు, బాహ్లీకునితో యుద్ధానికి దృష్టకేతువు, అలంబుసుని మీదకి ఘటోత్కచుడు, అశ్వత్థామకు ఎదురుగా శిఖండి, సైంధవుని ముందు ద్రుపదుడు, శకుని మీదకు ద్రౌపదీనందనుడు, ప్రతివింధ్యుడు. ఇలా సంగ్రామ రంగస్థలంలో రణక్రీడ ఆరంభమైంది. భయానకంగా ఉన్నా రమణీయంగా ఉంది. పదాతులు పదాతులను, గజబలం గజబలాన్ని, తురగదళం తురగదళాన్ని, రథికులు రథికులను ఎదుర్కోవడం చూస్తే ఒకే రథికుడు, ఒకే పదాతి, ఒకే తురగారూఢుడు పోరుతున్న భ్రమ కలుగుతోంది. క్రమంగా సూర్యుడు నన్నెత్తికి వచ్చాడు. అప్పటికి యుద్ధ తీవ్రత హెచ్చింది. వంగిన మనులతో ఉన్న బాణాలను విడుస్తూ భీష్మాచార్యుడు శత్రుసేనా సమూహాన్ని చిందర వందర చేస్తున్నాడు. ఆయన వాడి బాణాలు దెబ్బతిన్న మత్తేభాలు ఆ తాకిడికి ఆగలేక విపరీతంగా రోదిస్తున్నాయి. అప్పటికి ఆయన ఎదురుగా కాశీ, చేది, కరూష, పాంచాల దేశ యోధులు ఉన్నారు. ఆయన రణనృత్యం చేస్తున్నాడు. అది చూసి అభిమన్యుడు ఆయనకు ఎదురు వచ్చాడు. ఆ సమయానికి కృతవర్మ, కృపాచార్యుడు, శల్యుడు, వివింశతి, దుర్ముఖుడు అక్కడికి వచ్చారు. అభిమన్యుడు ఒకే బాణంతో కృతవర్మను, 5 బాణాలతో శల్యుని, బాణ పరంపరతో భీష్ముని చికాకపరుస్తూనే కృపాచార్యుని ధనస్సును 2 ముక్కలు చేశాడు. ఆ వీరవరుడు చక్రంలా తిరుగుతూ చేతిలోని ధనుస్సును చక్రాకృతిలో నడుపుతున్నాడు. చూస్తుండగానే భీష్ముని రథచక్ర రక్షకులు నేలకూలారు. భీష్ముని బాణాలు అభిమన్యుని సారథిని నేలకూల్చాయి. అంతలో ఆయన రథధ్వజం నేలకూలడం చూసిన మన సేనలు కోలాహలం ప్రారంభించాయి. అభిమన్యుని విజృంభణ చూసి భీమసేనుడు సింహగర్జన చేశాడు. అది విని సాత్యకి భీమసేనుడితో అభిమన్యుడికి రక్షగా వచ్చాడు. విరాట ధృష్టద్యుమ్నులు కూడా అక్కడికి చేరారు. పితామహుడు సాత్యకిని ధృష్టద్యుమ్నుని వేధించి భీముని రథధ్వజాన్ని ఖండించాడు.
భీమునికి క్రోధం హెచ్చి కృపాచార్యుని, కృతవర్మను, భీష్ముని శరవర్షంతో ముంచాడు. తొండాన్ని ముడిచి నోట్లో ఉంచుకుని తీవ్ర వేగంతో వచ్చే మత్తేభం మీద ఉన్న ఉత్తరుడు శల్యుని ఎదుర్కొన్నాడు. శల్యుని బాణాలు తగిలి మరీ రెచ్చిపోయిన ఆ మదపుటేనుగు శల్యుని రథాశ్వాసాలను తుత్తునీయలు చేసింది. అప్పుడు శల్యుడు వదిలిన లోహ నిర్మితమైన శక్తి ఉత్తరుని కవచాన్ని ఛేదించింది. ఉత్తరుడు స్పృహ కోల్పోయాడు. స్వస్తి.